నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని వార్తలను చూద్దాం. అలాగే sakshi, Andhrajyothi, Eenadu మూడు పేపర్లలోని వార్తలను చూద్దాం. చూసే ముందు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు దయవుంచి సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you. ముందుగా ఆంధ్రజ్యోతి తెలంగాణ పేపర్ను చూద్దాం. ఆంధ్రజ్యోతి తెలంగాణ పేపర్గా చూస్తే ఫస్ట్ మిస్టరీగా మరణాలు, రాజలింగమూర్తి, సంజీవరెడ్డి కేతదారుల మరణం అనుమానాస్పదము, ఫిర్యాదు చేస్తే దర్యాప్తు చేస్తాము, నిజాలు వెలికి తీస్తాం. ఎస్ఎల్బిసి ప్రమాదానికి గత కేసీఆర్ సర్కారుదే బాధ్యత, 10 ఏళ్ల నిర్లక్ష్యం వల్లే టెర్మినల్ మట్టి కుంగి ప్రమాదం జరిగింది. ఫిరాయింపులపై 10 ఏళ్లు రాజ్యాంగంలో మార్పులేం రాలేదు. తెలంగాణలో ఉప ఎన్నికలు కేటీఆర్ అవగాహన రాహిత్యమే. విదేశాలకు పారిపోయిన వారిని రప్పించాల్సింది కేంద్రమే. సిబిఐ విచారణ కోరితే బీఆర్ఎస్ను బీజేపీ కలిసేముంటుంది. నా దృష్టి పనిపైనే. లబ్ధిదారులు కాంగ్రెస్ను గెలిపిస్తారు. టీఆర్ఎస్ కథ ముగిసింది. భవిష్యత్తులో బీజేపీతోనే మా పోటీ. ఆదాయాన్ని నెలకు 22,000 కోట్లకు పెంచితేనే సరిపోతుంది. ఢిల్లీ మీడియాతో చిట్చాట్లో సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు. చూడండి, మాకు బీఆర్ఎస్తో ఏమీ పెద్ద లేదు, మాకు బీజేపీతోనే పోటీ అని నిన్న రేవంత్ రెడ్డి గారు ప్రధానమంత్రితో కలిసిన తర్వాత మీడియాలో సమావేశం చెప్పారు. ఇంకా ప్రధానమంత్రితో మాట్లాడి ఢిల్లీలో ప్రధాని మోడీతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి 5 కీలక ప్రాజెక్టులకు నిధులు ఇవ్వండి, మెట్రో రైల్ ఫేజ్ 2కు అనుమతి ఇవ్వండి, RR RRR దక్షిణ భాగాన్ని మంజూరు చేయండి, దానికి సమాంతర రైల్వే లైన్ అవసరము, మూసీ ప్రాజెక్టు డ్రైపోర్టుకు సహకరించాలని సెమీ కండక్టర్ మిషన్ ఏర్పాటు చేయాలి, ప్రధాని మోడీకి సీఎం రేవంత్ విజ్ఞప్తులు. చూడండి, నేను రేవంత్ రెడ్డి గారు కలిసి ప్రధానమంత్రి గారికి 5 కీలక ప్రాజెక్టులు నిధులు ఇవ్వండి అని, మెట్రో రైలు కావచ్చు, మూసీ నది కావచ్చు, ఇలా రింగ్ రోడ్లు కావచ్చు, అన్నిటికీ అడిగారండి. అది నిన్న దుబాయ్లో ఒక అగ్ర నిర్మాత ఒక ఆయన చనిపోయాడు కదా, ఆ నిర్మాత చనిపోతే మన సంగతి ఏంటి భయ్యా, నిర్మాత కేతిదార్ అకస్మాత్తుక మరణంలో అగ్రహీరోలు ఉలికిపాటు. దుబాయ్లో నిర్మాణ స్థిరాస్తి రంగాల్లో కేదార్ వ్యాపారులు, వాటిలో వందల కోట్లు పెట్టిన హీరోలు, నిర్మాతలు, దర్శకులు, పెట్టుబడుల వివరాలు తెలియక వారిలో ఆందోళన. చూడండి, ఆయన దగ్గర పెట్టుబడి పెట్టారంట, ఆయన చనిపోయారంట. ఇప్పుడు మన పరిస్థితి ఏమిటి, హీరోలు నిర్మాతలు అందరూ పెట్టారంట.
ఇంకొకటి, పోసాని అరెస్ట్, హైదరాబాద్ అదుపులోకి తీసుకున్న ఆంధ్రప్రదేశ్ పోలీసులు. జనసేన నేత ఫిర్యాదుపై పోసాని మీద కేసు. ఏపీ వ్యాప్తంగా ఇప్పటికే 10 పైగా కేసులు. వైసీపీ అధికారంలో ఉండగా నోటు దురుసు అప్పట్లో ఫిర్యాదులపై స్పందించని పోలీసులు. అరెస్టు వేళ పోలీసులతో పోసాని వాగ్వాదము. నోటీసులు ఇచ్చి అరెస్టు చేసిన పోలీసులు. నేడు రాజంపేట కోర్టులో పోసాని హాజరు. చూడండి, పోసాని కృష్ణమురళి తెలియనిది ఏముంటుంది ఆయన గురించి. అమ్మకానికి అమెరికా పౌరసత్వము, 43.5 కోట్లకు గోల్డ్ కార్డు. డొనాల్డ్ ట్రంప్ సంచలన ప్రకటన. ఉద్యోగ కల్పనలో లింకు లేకుండా గ్రీన్ కార్డు కాంగ్రెస్ అనుమతి అక్కర్లేదన్న వైట్ హౌస్. ప్రస్తుతం ఉన్న EG5 స్థానంలో కొత్తది. చూడండి, గ్రీన్ కార్డులు కూడా అమ్ముతున్నారంట. ప్రజలందరికీ పింఛను, కొత్త పెన్షన్ స్కీమ్పై కేంద్రం కసరత్తు. 60 ఏళ్లు దాటిన వారందరికీ వర్తింపు. ఈపీఎఫ్లో ఆధ్వర్యంలో నిబంధనలు రూపకల్పన, త్వరలో అభిప్రాయ సేకరణ. నిమ్స్కు వైద్యులు టాటా. కార్పొరేషన్ ఆసుపత్రిలో చేరుతున్న పలువురు. ఈ మధ్య 10 మంది వైద్యులు రాజీనామా. ప్రత్యేక వైద్య సేవలపై తీవ్ర ప్రభావము. వైద్యులకు అందరికీ ఆరోగ్యశ్రీ యూనివర్సిటీలు కనీస ప్రోత్సాహము కరువైందన్న ఆవేదన. సంస్థ డైరెక్టర్ తీరు కూడా ఓ కారణము. చూడండి, నిమ్స్కు వైద్యులంతా టాటా చెప్తున్నారంట. ఏపీ నీటి తరలింపును అడ్డుకోండి, శ్రీశైలం నుంచి సుక్క నీరు ఇవ్వద్దు. సాగర్ కుడి కాలువకు నీటిని 7,000 నుంచి 5,000 క్యూసెక్లకు తగ్గించండి. కృష్ణా బోర్డు ఎదుట తెలంగాణ వాదన. అది. ఇంకా ఆశలు ఆవరి. సొరంగంలో చిక్కుకున్న 8 మందిని ప్రాణాలతో తీసుకురావడం కష్టమే. సహాయ చర్యల బృందం సభ్యులు ర్యాట్ హోల్స్ మైనర్స్ చెప్తున్నది ఇదే. అది ఆ 8 మంది ఇంకా గల్లంతేనంట అని రాశారండి. సహాయ చర్యలు రేపటితో పూర్తి, ఏమి గుణం లేదంట. ఆ 8 మంది ఎక్కడ చిక్కుకున్నారో ఏమో కూడా తెలియట్లేదు. 20 రోజుల్లోగా లైఫ్ సైన్స్ అండ్ పాలసీ. అన్ని యూనివర్సిటీలు లైఫ్ సైన్స్ కొత్త కోర్సులు. దేశంలో తొలిసారిగా రాష్ట్రంలో యూనివర్సిటీ ఏర్పాటు. రాష్ట్ర IT పరిశ్రమల మంత్రి శ్రీధరబాబు. ఇదేనండి ఆంధ్రజ్యోతి తెలంగాణ.
ఇప్పుడు ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్ చూద్దాం, తర్వాత సాక్షి చూద్దాం. శంభో శివ శంభో, శివక్షేత్రాలన్నీ భక్తులతో కిటకిట. శ్రీశైలంలో కనుల పండగగా మల్లన్న కళ్యాణము, అంగరంగ వైభవంగా పాలంకరణ ప్రభోత్సవము, త్రికోటేశ్వర స్వామికి లింగవర్ధన అభిషేకాలు. చూడండి, శివరాత్రి స్థానాలకు వెళ్ళి 9 మంది మృతి, గోదావరిలో మునిగి 5 విద్యార్థులు మృత్యువాత. చూడండి, పోసాని అరెస్టు, హైదరాబాదులో అదుపులోకి తీసుకున్న అన్నమయ్య పోలీసులు. వైసీపీ సెల్ఫ్ గోల్, వంశీ ఉదంతంపై ఎక్స్లో వీడియో, విశాఖలో స్వేచ్ఛగా షాపింగ్ చేస్తున్న సత్యవర్ధన్ అంటూ పోస్టు, కిడ్నాప్ అయినట్లు ఎలా చెప్తున్నారంటూ ప్రశ్న. కానీ పోలీసు వాదనే సమర్థించిన వీడియో. ఆ వీడియోలో సత్యవర్ధన్ పక్కన A3, A9 నిందితులు. విశాఖ వస్త్ర దుకాణంలో సత్యవర్ధన్. ఏదో వైసీపీ వాళ్ళు చెప్తా ఉంటారన్నీ, వాళ్ళకు ఏమి చెప్పండి. వంశీ మంచోడు అంటాడు, ఆర్జీవీ మంచోడు అంటారు, కృష్ణమురళి మంచోడు అంటాడు, అనిల్ కుమార్ యాదవ్ మంచోడు అంటారు, వల్లభనేని కొడాలి నాని మంచోడు అంటారు, రోజా మంచి, అందరూ మంచోళ్ళే. చెడ్డోళ్ళు ఎవరు? విజయసాయిరెడ్డి మంచోడు అంటాడు, అందరూ మంచోళ్ళే. చెడ్డోళ్ళు ఎవరో చెప్పండి. బూతులు తిట్టిన వాళ్ళు కూడా చెడ్డోళ్ళు కదా. ఎట్లా అట్లా చేస్తే ఎట్లా? వంశీకి పోలీసులు షాక్, గూగుల్ టేకోపల్ మ్యాన్ చూపించి విచారించడంలో ఉక్కిరి బిక్కిరి. సత్యవర్ధన్ కిడ్నాప్ అనంతరం జగన్ నివాసానికి వెళ్ళిన వంశీ వీటిపై ప్రశ్నించేందుకు వెళ్ళలేదని జవాబు. చూడండి, వంశీని కిడ్నాప్ చేసి తర్వాత జగన్ ఇంటికి వెళ్ళాడంట వంశీ. చూడండి, అన్ని పోలీసులు గూగుల్ టేకప్ ద్వారా చేస్తున్నారు. ఇంటి నుంచి పని చేస్తారా? IT ఆధారిత రంగ ఉద్యోగులపై సర్వే, వర్క్ ఫ్రమ్ హోమ్ను ప్రోత్సహించాలని సర్కారు యోచన. అది పెద్దల పోరులో గెలుపెవరిది? సార్వత్రిక ఎన్నికల అనంతరం తొలి సమరం ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్న కూటమి. పట్టభద్రుల స్థానంలో టీడీపీ పోటీ, టీచర్ సీట్లలో ఏసీటీఎఫ్కు మద్దతు. నీటి లెక్క తేలింది. తెలంగాణకు 63 టీఎంసీలు, ఏపీకి 55. ఇదేనండి ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్. ఇప్పుడు సాక్షి ఆంధ్రప్రదేశ్ చూద్దాం. సాక్షి ఆంధ్రప్రదేశ్లో రెడ్ బుక్ రాజ్యాంగము, బాబు నియంతృత్వము, చిన్నబాబు నిరంకుశత్వము, అబద్ధపు వాంగ్మూలాలతో అక్రమ అరెస్టులకు కుట్ర, నిబంధనలకు విరుద్ధంగా 164 సిఆర్సిపి వాంగ్మూలం నమోదు, ప్రభుత్వ పెద్దల ఆదేశాలతో బరితెగించిన సిఐడి, చట్టబద్ధత దర్యాప్తు ప్రక్రియను భ్రష్టు పట్టిస్తున్న చంద్రబాబు సర్కారు, న్యాయ ప్రక్రియ హసనం చేస్తూ కుట్ర, టీడీపీ ప్రధాన కార్యాలయం చెప్పినట్లుగా అబద్ధ వాంగ్మూలాలతో కుతంత్రము, జీవితంలో ఏనాడు చూడని వ్యక్తులు పేర్లను కూడా చెప్పించే కుయుక్తి, మద్యం విధానంలో కేసులో అక్రమ అరెస్టులు ఒక పన్నాంగము, తప్పుడు వాంగ్మూలాలతో సంబంధం లేని వ్యక్తులను ఇరికించే స్వేచ్ఛ. చూడండి, ఇది రాశారండి. కూటమి ప్రభుత్వము అక్రమ అరెస్టులు చేస్తుంది, చంద్రబాబు నాయుడు కనుసైగల్లో నడుస్తుంది, చిన్నబాబు అంతా నిరంకుశ పాలన చేస్తున్నాడు, సిబిఐ అక్రమంగా అరెస్ట్ చేస్తుందని రాశారు. పోసాని కృష్ణమురళి అక్రమ అరెస్టు. అక్రమ అరెస్ట్ అంటే ఏం అక్రమంగా అరెస్ట్ చేసినారా? తప్పుడు చేసిన వాడిని కూడా తప్పు రాస్తే అందుకే పేపర్లో వార్తలంటే జనాలకు కూడా అంతుపట్టదు. పోసాని కృష్ణమురళి అక్రమ అరెస్ట్ ఏంది? అతను చేసినటి ఏంటి? అతను బూతులేంది? చంద్రబాబు నాయుడిని ఎట్ట తిట్టారు? పవన్ కళ్యాణ్ని ఎట్ట తిట్టారు? లోకేష్ని ఎట్ట తిట్టినారు? ప్రతి ఒక్కరిని ఎట్లా తిట్టినాడు ఆయన? మళ్ళీ బూతులేంది చెప్పండి. పక్కా రాజకీయ కుట్రతో ముందస్తుగా అక్రమ ఫిర్యాదులు, కుటుంబ సభ్యులకు కనీస సమాచారం లేకుండా అరెస్టు, హైకోర్టు ఆదేశాలకు విరుద్ధంగా 111 కింద కేసు, టీడీపీ కూటమి ప్రభుత్వ కుతంత్ర ఇదే. గురువారం తేదీతో బుధవారం రాత్రి అరెస్టు. చూడండి, అక్రమ అరెస్ట్ అంటారు పోసాని కృష్ణమురళి. ఏం చేద్దాం? ఇంతలో ఎంత తేడా? నాడు నేడు మూలధన వ్యయం, పారిశ్రామిక వృద్ధిలో భారీ వ్యత్యాసం. 2024-25 బడ్జెట్ల కేటాయింపులో మూలధన వ్యయం కేవలం 27% ఖర్చు. 2023-24 జగన్ సర్కార్ బడ్జెట్ కేటాయింపులో ఏకంగా 62% ఖర్చు. 19 రాష్ట్రాల్లో ఇప్పుడు చివరి నుంచి ఏపీకి మూడో స్థానము. అట్టడుగున జార్ఖండ్, ఛత్తీస్గఢ్. ఏపీ ఎస్బీఐ రివర్స్ నివేదిక వెల్లడి. చూడు, ఇంతలో తేడా వచ్చింది. జగన్ సర్కార్ ఉన్నప్పుడు మూలధన వ్యయం పెరిగింది, చంద్రబాబు నాయుడు వచ్చినాక చేతగాని చంద్రబాబు నాయుడు ఏం చేయలేకపోతున్నారని రాశారు. పులివెందుల ముంగిట్లో అత్యున్నత వైద్యము, వైఎస్ రాజారెడ్డి కంటి వైద్యశాలను ప్రారంభించిన వైఎస్ జగన్. వైఎస్ రాజారెడ్డి కంటి వైద్యశాలను ప్రారంభించిన వైఎస్ జగన్ ఆసుపత్రిలో వివిధ విభాగాల పరిశీలన, అత్యాధునిక పరికరాలు పనితీరు వివరించిన నిపుణులు. ఆసుపత్రిలో వైఎస్ జగన్కు కంటి పరీక్షలు. 3 ఎమ్మెల్సీ స్థానాలకు పోలింగ్ నేడే.
2 గ్రాడ్యుయేట్, 1 టీచర్ పోస్టు స్థానాలకు ఎన్నికలు. పోటీలు 70 మంది అభ్యర్థులు. ఉదయం 8 నుంచి సాయంత్రం 4 గంటల వరకు పోలింగు. ఈరోజు ఎమ్మెల్సీ పోలింగ్ అండి, తెలంగాణలో కావచ్చు, ఆంధ్రాలో కావచ్చు, గ్రాడ్యుయేట్స్, టీచర్, ఎమ్మెల్సీ వాటకు. పార్లమెంటుదే నిర్ణయ అధికారము. సుప్రీంకోర్టులో కేంద్రం అప్డేట్. క్రిమినల్ కేసుల్లో దోషులుగా తేలిన రాజకీయ నాయకులపై జీవితకాలం నిషేధం విధించాలన్న వినతి కేంద్ర ప్రభుత్వం వ్యతిరేకించింది. వారిపై అనర్హత వేటు వేయడం అనేది కేవలం పార్లమెంటు పరిధిలో అంశమని ఉద్ఘాటించింది. దీంతో న్యాయ వ్యవస్థకు సంబంధం లేదంటూ సుప్రీంకోర్టులో అప్డేటు దాఖలు చేసింది. రాజకీయ నాయకులు అంతే, ఎందుకంటే అందరూ అదే పనులు చేసుకుంటారు కాబట్టి జీవితకాలం విధించరు. ఎందుకంటే అది ఎవరికైనా అందరూ వాళ్ళే కదా, మంచి వాళ్ళు తక్కువ, క్రిమినల్స్ ఈ కేసులు ఉండేవారు రాజకీయ నాయకులు ఎక్కువ కాబట్టి అది ఎవరు చేయరు. మహాకుంభమేళకు ఇంకా సెలవు. 45 రోజుల పాటు వైభవంగా సాగిన మహాకుంభమేళ బుధవారం ముగిసింది. శివరాత్రి పర్వదిన వేళ ప్రయాగరాజ్ త్రివేణి సంగంలో పుణ్యస్థానాలు ఘటానికి తెరపడింది. చూడండి, మహాకుంభమేళకు ఇంకా సెలవు. ఇదేనండి సాక్షి తెలంగాణలో చూద్దాం. సాక్షి తెలంగాణలో ఏమి రాశారు చూసి తర్వాత లాస్ట్లో ఈనాడు చూద్దాం. ఈనాడు చూసిన తర్వాత అప్పుడు రెండు రాష్ట్రాలు సరిపోతుంది. మహాకుంభమేళకు ఇంకా సెలవు. 45 రోజుల పాటు వైభవంగా సాగిన మహాకుంభమేళ బుధవారం ముగిసింది. ఇది రాశారండి. వేములవాడ రాజన్నకు భక్త నిరాజనము. హరహర మహాదేవ నామస్మరణలతో వేములవాడ క్షేత్రం మార్మోగింది. బుధవారం మహాశివరాత్రి వేడుకల వేళ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం భక్తులతో కిక్కరించింది. దాదాపు 4 లక్షల మంది భక్తులు రాజన్నను దర్శించుకొని మొక్కులు తీర్చుకున్నారు. చూడండి, చేయూత ఇవ్వండి 5 అంశాలపై ప్రధానికి మోడీకి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వినతులు. తెలంగాణ పురోభివృద్ధికి కేంద్రం తరపున తగిన సహకారం అందించండి. 24,269 కోట్ల వ్యయమయ్యే హైదరాబాద్ మెట్రో ఫేజ్ 2కు అనుమతి ఇవ్వండి. త్రిపులార్ దక్షిణ భాగం రివిజనల్ రింగ్ రైల్ డ్రైపోర్ట్ మంజూరు చేయండి. మూసీ పునర్జీవన ప్రాజెక్టుకు 20,000 కోట్లు నిధులు ఇవ్వండి. సెమీ కండక్టర్ మిషన్ అనుమతి ఇవ్వాలని విజ్ఞప్తి. తెలంగాణకు అదనంగా 29 ఐపీఎస్ పోస్టులు మంజూరు చేయాలని విన్నపము. గంటన్నర పాటు ప్రధానితో భేటీ. ఎస్ఎల్బీసీ టర్మినల్ ప్రమాద అంశం ప్రస్తావన. చర్చకు రాని కులగణన, ఎస్సీ వర్గీకరణ. అది నిన్న ప్రధానమంత్రితో రేవంత్ రెడ్డి గారు కలిసి ఈ నిధులన్నీ ఇవ్వాలని చెప్పారు.
10 ఏళ్లు పనులు చేయనందునే టర్మినల్ ప్రమాదము, పెద్దగా కమిషన్లు రావనే కేసీఆర్ ఎస్ఎల్బీసీ గాలికి వదిలేశారు. అది కాబట్టి 10 ఏళ్ళు చేసిన లేదు కదా, 10 ఏళ్ళు చేసి ఉండింటే ఇంత ఇబ్బంది రాదు కదా. దీన్ని కూడా బీఆర్ఎస్ వాళ్ళు రాజకీయం చేయడం చాలా అది చేయకూడదు కూడా. ఎందుకంటే ప్రమాదము జరిగింది, దానికి ఏదన్నా ఉంటే బాధ్యత చూసుకొని వెళ్ళాలి. కానీ దాన్ని కూడా రాజకీయంగా వాడుకుంటే ఎట్లా? వైఎస్ఆర్సీపీ ఈ బీఆర్ఎస్ రెండు ఇట్లా వాడుకుంటున్నాయి. అప్రమత్తంగా ఆశతూసి ఎస్ఎల్బీసీ సారంగంలో నేటి నుంచి తవ్వకాలు, తేలికపాటి పరికరాల్లో శిథిలాలు తొలగింపునకు నిపుణులు సూచన. పైకప్పు మళ్లీ కూలకుండా చర్యలు. రైల్వే శాఖ నుంచి హెవీ స్టీల్ గ్యాస్ కట్టర్లను తెప్పించిన ప్రభుత్వము. నేటి నుంచి రంగంలోకి సింగరేణి, మార్కోస్ బృందాలు. 1-2 రోజుల్లో గల్లంతైన కార్మికుల జాడ తెలిసే అవకాశము. శ్రీశైలం నుంచి సుక్క నీరు తీసుకొని వద్దు, ఏపీని నివారించాలన్న తెలంగాణ. సాగర్ నుంచి తీసుకుంటున్న జలాలు కూడా 5,000 క్యూసెక్లకు తగ్గించాలి. అనధికారికంగా నీళ్లను తోడుకోవడానికి సమావేశాలు గైర్హాజరవుతున్నారు. కృష్ణా బోర్డు చైర్మన్ వద్ద రాష్ట్ర అధికారులు నిరసన. బల్క్ డ్రగ్ వ్యాక్సిన్ క్యాపిటల్గా హైదరాబాదు. బయో ఆసియా 2025 ముగింపు సదస్సులో కిషన్ రెడ్డి. అది రెడ్ బుక్ రాజ్యాంగము. పోసాని కృష్ణమురళి అక్రమ అరెస్టు. హైదరాబాద్లో అదుపులో తీసుకున్న అన్నమయ్య జిల్లా పోలీసులు ఆసుపత్రికి చూపించుకున్నాక వస్తానని కోరిన ఆలకించిన వైనము. ఏమి అరెస్ట్ చేసినప్పుడే హాస్పిటల్కి వెళ్తారా ఏమి? నోటి మాట్లాడేటప్పుడు తెలీదు, దురద, నోటి దురద. ఏం మాట్లాడినాడు ఆయన? అంత దురద మాట్లాడితే ఎవరు ఒప్పుకుంటారు చెప్పండి? 5 ఏళ్ళు ఆయన మాట్లాడిన పద్ధతి ఏంది, ఆయన చేసింది ఏంది? ఇదేండి సాక్షి తెలంగాణ. ఇప్పుడు ఈనాడు చూద్దాం. ఈనాడు ఆంధ్రప్రదేశ్ చూద్దాం. ఈనాడు ఆంధ్రప్రదేశ్ చూస్తే శ్రీశైలం క్షేత్రంలో మల్లన్న శోభ, ఘనంగా స్వామివారి కళ్యాణం, మహాశివరాత్రి వేళ వెలుగు లీకుతున్న శ్రీశైలం క్షేత్రము, త్రికోటేశ్వరుని ప్రభ, కోటప్పకొండ వైభవం చూడతరమా. పల్నాడు జిల్లా కోటప్పకొండలో త్రికోటేశ్వరుని చెంత బుధవారం రాత్రి ప్రభలు వెలువెల. త్రివేణి సంఘంలో శివహోం. మహాశివరాత్రి సందర్భంగా ప్రయాగరాజ్లోని త్రివేణి సంఘానికి పోటెత్తిన భక్తులు. ముగిసిన మహాకుంభమేళ. అది నిస్సహాయ స్థితిలోని రైతులకు అండ, అన్నదాతకు ఆత్మహత్య ఆలోచన రాకూడదు. ఒత్తిడిని తొలగిస్తూ భరోసా కల్పించడమే లక్ష్యం. 100 కోట్లతో ప్రత్యేక నిధి ఏర్పాటుకు సర్కారు సన్మానాలు.
ఎన్ని లక్షల పెట్టుబడులు పెట్టినా ఇముడిముడిగా పురుగు మందులు చల్లినా వాతావరణం అనుకూలిస్తే పంటల దిగుబడి వస్తుంది. అది ఏం చెప్పారంటే అన్నదాతకు ఆత్మహత్య చేసి 100 కోట్లు ప్రత్యేక నిధి అంట ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. గొంతు ఎండుతుంది. ప్రకాశము, అనకాపల్లి, కోనసీమ, శ్రీకాకుళం జిల్లాలో వేతలు, కరువు ప్రాంతాల్లో సమస్య తీవ్రము. పడిపోయిన భూగర్భ జలాలు RWS కార్యాచరణకు దిగాల్సిన తరుణం ఆసన్నము. రాష్ట్రంలో పలు జిల్లాల్లో వేసవి ప్రారంభానికి నీళ్లు ఇబ్బంది పడుతున్నాయంట. అది చూడాలని చూస్తున్నా. అనకాపల్లి జిల్లా అచ్యుతాయపురం మండలం కొండకర్ల పంచాయతీలో మహిళలు సమీప బావిలోంచి మంచినీళ్లు తెచ్చుకుంటున్నారు. చూడండి, ఇంత ప్రభుత్వం వచ్చినా కూడా, ఇన్నేళ్ళు వచ్చినా కూడా తాగడానికి నీళ్లు లేని సౌకర్యాలు ఉండే గ్రామాలు చాలా ఉన్నాయి. పోసాని కృష్ణమురళి అరెస్టు, అరాచక శక్తికి అరదండాలు, వైకాపాయంలో బూతులతో పెట్టరేగిపోయిన వైనము, తనను అరెస్టు చేసేందుకు వచ్చిన పోలీసులతో పోసాని కృష్ణమురళి వాగ్వాదము, చంద్రబాబు, పవన్ కళ్యాణ్ సహా కుటుంబంలోని మహిళలపై అనుచిత వ్యాఖ్యలు. అది నోటికొచ్చినట్టు మాట్లాడితే ఎట్లుంటుంది. ఇంకా అందరికీ పింఛన్, అసంఘటిత కార్మికులకు, గిగ్ వర్కర్లకు వర్తింపు, కేంద్ర కొత్త యోజన. ఇంక అందరికీ పింఛన్లు అంట అండి. ప్రజలకు అందరికీ వర్తించేలా ఒక పింఛన్ పథకాన్ని తీసుకొచ్చేందుకు కేంద్రం యోచిస్తుంది. అవసరమైతే కొన్ని ప్రభుత్వ పథకాలను విలీనం చేసి అసంఘటిత రంగంలోకి కార్మికులకు వర్తించేలా ప్రభుత్వం దీన్ని తీసుకురావాలని కార్మిక ఉపాధి కల్పనా శాఖ వర్గాలు బుధవారం వెల్లడించాయి. ఎమ్మెల్సీ ఎన్నికలు నేడు 2 పట్టభద్రులు, ఒక ఉపాధ్యాయ నియోజకవర్గాలకు బరిలో మొత్తం 70 మంది అభ్యర్థులు. 2 తెలుగు రాష్ట్రాల్లో ఎమ్మెల్సీ ఎన్నికలు నడుస్తున్నాయి. పండగ రోజు 10 మంది మృత్యువాత. తాడిపూడిలో 5గురిని మింగేసిన గోదావరి ఉబ్బి. స్నానానికి వెళ్ళి విద్యార్థులు దుర్మరణం. అది చూడండి, నిన్న 10 మంది చనిపోయారంట గోదావరిలో. 12న తాడేపల్లి వెళ్ళాను, జగన్ కలిశాను, ఎట్టకేలకు అంగీకరించిన వంశీ, కిడ్నాప్తో సంబంధం లేదని బుకాయింపు. చూడు, సత్యవర్ధన్ ఆయన కిడ్నాప్ చేసి 12వ తారీఖున జగన్ తాడేపల్లికి వెళ్ళి జగన్ కలిసి వచ్చాడంట. నేను కిడ్నాప్ చేశానని చెప్పారో ఏమో మరి. అది 43.5 కోట్లకు అమెరికా గోల్డ్ కార్డు, సంపన్నులకు ట్రంప్ శాశ్వత వీసా ఆఫరు, 10 లక్షల మందికి అవకాశం, EB-5 visa రద్దు. చూడండి, 43.5 కోట్లకంట అమెరికా గోల్డ్ కార్డు. ఇదేనండి ఈనాడు ఆంధ్రప్రదేశ్.
ఈనాడు తెలంగాణ చూద్దాం. ఈనాడు తెలంగాణ అయితే 5 ప్రాజెక్టులకు ఆగిపోయింది. మెట్రో, త్రిబుల్ ఆర్, డ్రైపోర్ట్, మూసీకి నిధులు ఇవ్వండి, సెమీ కండక్టర్ తయారీ యూనిట్ కావాలి నిన్న. కిషన్ రెడ్డి బండి సంజయ్లదే ఆ ప్రాజెక్టులు తేవాల్సిన బాధ్యత కిషన్ రెడ్డి బండి సంజయ్లదే. నిధులు తెస్తే కిషన్ రెడ్డికి గండప బందరం బారాసాను విలీనం చేసుకునేందుకు బీజేపీ యోచన. చూడండి అది. నిమిషానికి 5000 లీటర్ల నీటి ఊట ఎల్ఎల్ వస్తుంది. విపత్తు నిర్వహణ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి అరవింద్ కుమార్, టెర్మినల్ నిపుణుల పురుషోత్తం అర్బల్ సింగ్లతో కలిసి సమీక్షిస్తున్న మంత్రులు ఉత్తమ్, కోమటిరెడ్డి వెంకటరెడ్డి తదితరులు. పౌరులందరికీ పింఛను కేంద్రం యోచన. 43.5 కోట్లకు అమెరికా గోల్డ్ కార్డు, సంపన్నులకు ట్రంప్ శాశ్వత వీసా ఆఫరు. చూడండి, ఇదేనండి ఈరోజు ఈనాడు తెలంగాణ 3 పత్రికలు 2 తెలుగు రాష్ట్రాల వార్తలు అయినాయండి. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you very much.